భాస్కర్ గారు మొక్కను పెట్టరా?
అటు చూడండి ఎక్కడ దగ్గర పైన చూడు, ముఖం చూడు.
భాస్కర్ మొక్కను పెట్టవా? పెడతాడు పెడతాడు మొక్క.
పై చూడండి, పై చూడు, అది కొంచెం పై చూడు, ఇటు చూడు,
ఇదిగోండి నీళ్లు.
ఒక్కరు ఇటు ఉంచు, మొదట చివరి తలకాయ ఇటు ఉంచు, తూర్పు కొంచెం తలకాయ.
అది చూడు, అది అలా అట్లా
లైట్ డౌన్ అని చూడు.
అది పై పై చూడండి ముఖం, అది అటు పై చూడు, ముఖం పై చూడు.
నీళ్ళు పోస్తా, నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి.
నీళ్ళు పోయి డబ్బా నీళ్ళు పోయి, ఏమండే డబ్బా నీళ్ళు తీ, ఓ డబ్బా నీళ్ళు.
తలకాయ పైకెద్దు.
కవర్ మునిగే దాకా వేయాలి, అంచు దాకా మట్టి.
ఇది తైవాన్
చిన్న చేతిలో చూడమ్మా.
స్టడీ చేయ మొక్కని ఇటు తూర్పు కొద్దు.
చిన్నడా తూర్పు నెట్టు.
బాగా ఉందా?
అది
అది
జరపనా?
అలా చూడమ్మా. అప్పుడు పోయి తీమమ్మ.
ఐదేనా?
కొడుతుమ్మా గొయ్యల్లే
కొద్ది మధ్యలో గొయ్యలేదు,
చేత్తో పోయి,
మేడం గారు
చేస్తాడు మధ్యలో
చేత్తో చేత్తో కళ్ళ ఇది కాలేదు మామజీ ఇలా తీపోయా
ఇంకొకటి పక్కన
కనపడుతుంది
నిమ్మకాయలు
ఆడ పెట్టేయండి.
ఇంకో గుంట్లో గుంట్లో నిమ్మకాయలు కూడా గుంట్లో వేయాలా?
ఆ గుంటలు అంటే
నిమ్మకాయల పైన.
తర్వాత ఆయన వేసుకుంటారు.
తైవాను నిమ్మమ్మ, ఇది తైవాన్ నిమ్మ అంట, తైవాన్.
ఎనిమిది నెలలకే పంట వస్తుంది.
తొందరగా మన మనకు కూడా ప్రాబ్లం వస్తుంది.
లేట్గా అయితే లేట్.
వీడియో కూడా తీసుకో, ఫోటోలు.
అన్నీ తీసుకుంటా.
అదే అందుకే దాని
ఆయన కూడా కొట్టాలి, సెక్రటరీ గారు కూడా.
మీరు కొట్టండి సెక్రటరీ గారు,
కొడతాడు. నువ్వు కొట్టు, కొట్టు, ఆయన కూడా
మీరంటే కొట్టండి.
మీరు కొట్టండి సెక్రటరీ గారు, మీరు కొట్టండి.
అంతే అంతే అంతే.
సూపర్గా పడింది.
మందు చేసేసింది
మొక్క నాకు నేను పట్టుకుంటా, నువ్వు కొట్టుకో, నువ్వు కాయ కొట్టుకో, నేను పట్టుకున్నాను కొట్టు.
చేసేదా?
కొట్టండి, ఇంకిద్దరు కొట్టండి, చెరుకాయ కొడితే అయిపోద్ది.
రైతు కొడతాడు, రైతు కొడతాడు
రైతు కొట్టకూడదు అంటలే కానీ.
ఆపేయాలి.
కదా.
పారలు భుజాన్ని పెట్టుకోండి. అది siticable కూడా ఇవ్వాలి. మనం
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ జా జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వంద శాతం సబ్సిడీతో పండ్ల తోటల పెంపక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఎకరాల్లో పండ్ల తోటల మొక్కల్ని నాటడం జరుగుతుంది. ఈరోజు చింతలపూడి గ్రామంలో పెర్రం భాస్కరరావు గారి పొలంలో నిమ్మ మొక్కలను నాటడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన సర్పంచ్ గారికి, ఎంపీడీఓ గారికి, మధుబాలకి, ఈ కార్యక్రమ టీడీపీ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
దుగ్గిరాల మండలంలో చింతలపూడి గ్రామంలో హార్టికల్చర్ అంటే పండ్ల తోటలకు సంబంధించిన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఈ పండ్ల తోట కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి రైతులకి ఎప్పుడు మనం వరి వరి పంటలే కాకుండా మిగతా వ్యవసాయానికి అనుబంధమైనటువంటి మనకి పండ్ల తోటలు కానీ ఈ యొక్క కార్యక్రమం ఈ పండ్ల తోటలకు సంబంధించింది ఈరోజు ఇక్కడ మనం రైతు
పేరం భాస్కర్రావు.
పేరం భాస్కరరావు గారి యొక్క పొలంలో ఈరోజు ఈ యొక్క తైవాన్ నిమ్మకు సంబంధించి మనం పిట్టు తీసి మన మన ఎంపీపీ గారు మన షేక్ జమీనా గారు, అలాగే మన సర్పంచ్ గారు, అలాగే మన ఉపాధి స్టాఫ్ ఏపీఓ గారు, అలానే మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్లు అందరూ ఈ యొక్క రైతు పొలంలో ఈరోజు పిట్లు కార్యక్రమం చేసి ఆ యొక్క తైవాన్ చెట్లు నాటించడం జరిగింది. అలాగే దాంతోపాటుగా మన మండల పరిషత్ కార్యాలయంలో సంబంధించి పద్దెనిమిది గ్రామాల్లో ఒక ఎనిమిది గ్రామాల్లో ఈరోజు ఈ పండ్ల తోటలకు సంబంధించిన కార్యక్రమం కూడా ఆ గ్రామాల్లో పిట్లు తీసేసి ఆ యొక్క ఏ అయితే పండ్ల తోటకు సంబంధించిన జామ కావచ్చు, నిమ్మ కావచ్చు, మిగతా మిగతా వగేరా ఏమైతే అవి కూడా ఈరోజు కార్యక్రమం అనేది మన యొక్క ప్రజాప్రతినిధులు, కుటుంబ నాయకుల ద్వారా చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు చింతలపూడి గ్రామంలో ఈ యొక్క పండ్ల తోటలకు సంబంధించిన కార్యక్రమం మన రైతు పొలంలో చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీ, ఫుల్ సబ్సిడీ అంటే eighty eighty five percent subsidy అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ టెన్ పర్సెంట్ ఆ యొక్క ఎవరైతే రైతు ఉన్నారో ఆ యొక్క రైతు వాటా ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి మన దుగ్గిరాల మండలంలో ఉన్న అందరు రైతులు ఎవరికైతే మెట్ట ప్రాంతం అయితే కలిగి ఉంటుందో వాళ్ళందరూ కూడా ఎక్కువగా పండ్ల తోటలకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వం మనకి ఎయిటీ ఎనభై తొంభై పర్సెంట్ సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇది మనకి ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ, మనకు వచ్చే ప్రతిఫలాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనం నిమ్మ చూస్తే మనకి ఎక్కువ ప్రాఫిట్ వచ్చేది ఎక్కువగా ఇది నిమ్మే. కాబట్టి అందరూ మ్యాక్సిమం రైతులు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఇంకా ఎక్కువ మంది మా దృష్టికి తీసుకొస్తే అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా, మేడ్ ద్వారా కానీ మన యొక్క ప్రజాప్రతినిధుల ద్వారా తెలియజేస్తే వాళ్ళకి మనం ఎస్టిమేషన్ వేసి వాళ్ళకి ఈ యొక్క అవకాశం కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
గవర్నమెంట్ సిబ్బంది వారందరికీ నమస్కారం అండి. నా వయసు పెద్దదైందని ఇక చేయలేను అని ఒక డౌట్ వచ్చింది. ఇలాంటి పంటలు వేసుకుంటే లాభం అని నాకు నమ్మకాలు మార్కెట్లో చెప్పారు. అందుకని నేను ఫోన్లో చూసి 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 దీని నిర్ణయానికి వచ్చి చింతలపూడిలో వాళ్ళని అడిగితే మీరు ఈ కాగితాలు ఇవి పెట్టండి, మేము మీకు ఏమీ పని లేదన్నారు. కాకపోతే ముందు మీరు పెట్టుబడి పెట్టుకోవాలి, మీరు చేసుకోవాలి, తర్వాత మీకు వస్తాయి. దానికి మీరు ఇష్టమైతే మీకు కాగితాలు మాకు ఇవ్వండి, మేము అంతా సిద్ధంగానే ఉన్నాం అన్నాము. మేము దానికి ఇష్టపడే మేము అన్నీ ఇచ్చాము. మీరు ఇచ్చిన రూపాయి కూడా ఈ మొక్కకే ఉపయోగిస్తాం కానీ ఇంకో దానికి ఉపయోగించాం. మాకు త్వరగా దానికి సంబంధించినవి వస్తుంటే మేము వాటికి పెడతామే కానీ వాటి మీద తినాలని మటు మాకు లేదు, వాటిని పెంచాలి.